పారిశుద్ధ కార్మికులు చేపట్టిన మెరుపు సమ్మెకి జనసేన పార్టీ మద్దతు తెలిపింది. జగన్ మోసాలపై జనసేన సమరభేరి కార్యక్రమం పేరిట బుధవారం బీఆర్ స్టేడియం నుండి జీఎంసీ కార్యాలయం వరకు జనసేన మహాపాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా జనసేన పార్టీ నాయకులు ఆళ్ల హరితో పాటు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు సోమి శంకర్రావు మాట్లాడారు. మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కనీస వేతనం 26,000 ఇవ్వాలి. 26,000 ఇవ్వాలి. పారిశుద్ధ్య కార్మికులకు 26,000 ఇవ్వాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. గ్రాడ్యుటీ ఇవ్వాలి. గ్రాడ్యుటీ ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. Down down CM, down down CM, down down CM, down down CM, down down.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కార్మికుల ఐక్యత. CM, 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 CM. కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం. పోరాడి పోరాడి తీరుదాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. CM, CM, CM.
సమాన పనికి సమాన వేతనం మొట్టమొదటి, మా సమాన పనికి సమాన వేతనం. ఇక రెండోది, ఏదైతే ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో పెట్టారో, ఏదైతే పాదయాత్రలో నేను మాట తప్పను మడమ తిప్పనని చెప్పారో, ఆ మాట మున్సిపల్ కార్మికులందరికీ 6 నెలల లోపల పర్మనెంట్ చేస్తానన్నాడు. చేశాడా? 4 సంవత్సరాల 9 నెలలు గడిచిపోయింది. పాత పెన్షన్ మాకు కావాలి, పాత పెన్షన్ కావాలి. మీ జీపీఎస్ ఓపీఎస్ మాకు వద్దు, పాత పెన్షన్ మాకు కావాలి. మూడోది, ఇంతవరకు మాకు బకాయి ఉన్న డిఏలు 7 బకాయిలు ఉన్నాయి, 7 డిఏలు ఇవ్వాలి. అలాగే ఏదైతే మా పర్మనెంట్ కార్మికులు ఉన్నారో మొత్తం 270 మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి 100 సార్లు అడిగినా కూడా, కాళ్ళు మొక్కినా కూడా కనికరం కనబట్లే, వాళ్ళు అడుక్కు తింటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిపిఎస్ రద్దు చేయమని చెప్పేసి అడుగుతున్నాం. అంతేకాదు, ఈవేళ మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి కార్మిక నాయకుల్ని, కార్మికుల్ని మధ్య విభేదాలను సృష్టించడానికి మాత్రమే వాళ్ళు చర్చలని పిలిచి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు తప్ప చర్చల్లో ఏమీ లేదు లేదు లేదు. 26,000 అడిగితే సంక్రాంతి కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రమ్మంటారు. పర్మనెంట్ చేయమంటే అది కళ్ళ మాట, మీరు ఆ కళ్ళ మాట మర్చిపోండి, మీరు సమ్మె చేస్తే మీ సంగతి తేలుస్తామని కూడా వార్నింగ్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది.
ఈ రాష్ట్ర ప్రజలు ఏం పాపం చేస్తే నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యావు జగన్ రెడ్డి? నాయకుడు అనేవాడు ప్రజల కన్నీళ్ళు తుడవాలి, కన్నీళ్ళు రాకుండా చేయాలి. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశావో ఈ రాష్ట్ర ప్రజల కన్నీళ్ళు కాదు, కంట నీరు వచ్చేలాగా, కన్నీటి నుంచి రక్తం వచ్చేలాగా పరిపాలిస్తా ఉన్నావు. నువ్వు పాదయాత్రలో ప్రజాస్వామ్యమైనటువంటి అసెంబ్లీ సాక్షిగా నువ్వు ఈ రోజున ఎన్నో వాగ్దానాలు ఇచ్చావు. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పిస్తానని, వీళ్ళు చేసేటువంటి పనికి 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా తక్కువేనని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి నువ్వు అధికారంలోకి వచ్చాక వాటిని మాట తిప్పావు, మడమ తిప్పావు. ఈ రోజున పారిశుద్ధ్య కార్మికుల కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకున్నా కూడా వాళ్ళ రుణం తీర్చుకొని చెప్పేటువంటి నువ్వు వాళ్ళ జీవితాల్ని కన్నీళ్ళమయం చేశావు. ఈ రాష్ట్రంలో నీ సైకో పరిపాలన వల్ల, నీ దుర్మార్గమైన పరిపాలన వల్ల, నీ దాష్టికమైన పరిపాలన వల్ల బాధపడిన వాళ్ళు అంటే ఎవరూ లేరు. నీ యొక్క అవినీతి పరిపాలనతో, నీ యొక్క గంజాయి పరిపాలనతో, నీ యొక్క ఎర్రచందనం దోపిడీ పరిపాలనతో, నీ యొక్క కబ్జా పరిపాలనతో, నీ యొక్క సైకో పరిపాలనతో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు నాశనం అయిపోయాయి. మాట్లాడితే నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా కాపులు అంటావు కదా. మరి ఈ రోజు రోడ్డున పడ్డ వాళ్ళందరూ కదా నీ మైనార్టీలే కదా, నీ బీసీలే కదా, నీ ఎస్సీలే కదా, వాళ్ళ ఎవరు లేరా? ఇంత దుర్మార్గమైన పరిపాలన, ఇంత నయవంచమైన పరిపాలన, ఇంత నమ్మకద్రోహమైన పరిపాలన ఈ ప్రపంచంలో ఎవరు చేయలే. గతంలో ఈ ఉమ్మడి రాష్ట్ర పరిపాలన చేసిన వాడు ఎవరు చేయలే. నువ్వు ముఖ్యమంత్రి అవ్వడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. ఏం పాపం చేసుకుంటే నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యావు జగన్ రెడ్డి?